ఓకే.
अच्छा, ये बच्चों का
हाँ, ये बच्चा बच्चा उनका कमरा कैसा था पानी का। हाँ, बच्चा इसमें भी होता है।
నువ్వు రాపా ఇట్లా.
होता अपने को खाने का पानी है, डूबना नहीं, डूब पड़ेगा तो बस।
హలో అప్పా.
ये ये कितना दूंगा?
నువ్వు ఇట్లా రమ్మా నువ్వు.
हल्का है, इसको तो आदमी खाने तक आता है, डूबने के क्या? हाँ, होता है। डूबने क्या है, अब जरा एक एक वन वन हाफ फीट पानी छोड़ते हैं, इसीलिए होता है। ये पूल पार्टीज कौन तो कर लेना अगर बोले तो भी हाँ सहूलत है। छोटे बर्थडे पार्टी वहाँ भी डाल लीजिए, और उन हर किस्म का सबको भी अलग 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 डेटा दे देंगे, कैसा कैसा कौन फंक्शन बुक करते हैं, वैसे वैसे लॉक कर लेते हैं।
वो वो क्या हुआ?
ये चेंज
हाँ, तो ड्रेस होता है कि
सिंथेटिक यूज़ करना जनरली मैं आपको ये लिख डालते हैं, सिंथेटिक यूज़ करो।
అందరికీ నమస్కారం. ఈరోజు కదిర్లో వినూతనంగా ఈరోజు ఆ, ఇంపీరియల్ గార్డెన్ అని చెప్పేసి function hall come to lodge, అదేవిధంగా మన పిల్లలు ఆహ్లాదపరచడానికి వెండ వేసవి కాలంలో ఇక్కడ స్విమ్మింగ్ చేసుకోవడానికి చిన్నపిల్లలైనా కానీ పెద్దవాళ్ళు అయినా కానీ రావడానికి, అదేవిధంగా మంచి రూమ్స్, అదేవిధంగా two bedrooms, three bedrooms, single bedroom కూడా, సింగిల్ బెడ్రూమ్స్ సింగిల్ బెడ్రూమ్స్ కూడా ఉన్నాయి. అంటే చాలా చక్కగా ఉన్నాయి. అదేవిధంగా మంచి గార్డెన్ ఉంది. చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలన్నా కానీ ఇక్కడికి వస్తే వేసవి కాలమైనా కానీ వింటర్ కాలమైనా కానీ చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చిన్న చిన్న కొండలు, ఈ పక్క అంతా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజు కదిరిలో ఎక్కడా లేదు ఇలాంటిది. ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే ఒక కొత్త ఒరవడితో, ఒక కొత్త ఆలోచనతో పిల్లలు ఈరోజు ఇంపీరియల్ గార్డెన్ చేశారు. వీళ్ళు దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి, అదేవిధంగా వీళ్ళు బాగా పేరు తేవాలి ఆ, హోటల్కి అయినా కానీ, అదేవిధంగా పెళ్ళిళ్ళకు ఫంక్షన్ హాల్స్ కానీ, ఫంక్షన్ హాల్ కూడా రెడీ అవుతూ ఉంది. బాగా పెద్దగా ఏసీ ఫంక్షన్ హాలు. ఎవరైనా కానీ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి వచ్చినప్పుడు మంచి రూమ్స్ కూడా ఇక్కడే చక్కగా ఉంటాయి. మన పిల్లలు ఆడుకోవడానికి మంచి ఉయ్యాలు అవన్నీ కూడా వేపిస్తామంటున్నారు. అవి కూడా చాలా బాగా ఉంటాయి అని చెప్పేసి మా ఆలోచన. అయితే ఒక కొన్ కొత్త ఆలోచనతో కదిర్లో ఇంత పెద్ద స్టెప్ వేయడానికి కూడా వాళ్ళకు మంచి గట్స్ ఉన్నాయి ఈ పిల్లలకి అని చెప్పేసి నేను మనసారా వాళ్ళకు దీవిస్తూ బాగా దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి అల్లాతో కోరుకుంటున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ये मनी फंक्शन तो डाइनिंग है ऊपर।
ये चलो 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 बेटा।
ఇది కూడా ఒక మినీ ఫంక్షన్ హాలు. మేము ఎక్కడైనా మీటింగ్లు వెళ్తే విజయవాడ కానీ, ఢిల్లీ కానీ, బాంబే కానీ అలాంటి చోట్ల ఇలాంటి ఫంక్షన్ మీటింగ్ హాల్లో చిన్న చిన్న మీటింగ్ హాళ్ళు ఉండేవి. ఆ రకంగా ఈరోజు దినదినాభివృద్ధి చెందినట్లు సిటీ టైప్లో ఈ చిన్న ఫంక్షన్ హాల్ కూడా పెట్టడము చాలా గర్వకారణము. అదేవిధంగా చిన్న చిన్న ఫంక్షన్లు అంటే మెహందీ ఫంక్షన్లు కానీ, అదేవిధంగా ఆ, నిశ్చితార్థాలు కానీ, చిన్నవి సుల్తాన్ అనేది అలాంటి ఓణి ఫంక్షన్లు ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. బర్త్డే పార్టీలు కూడా చేసుకోవడానికి చాలా వీలుగా ఉంది. చాలా.